హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 5వ వచనం. దేవుని దివ్యవాక్యమును
రాబో యుగ సంబంధమైన
రాబోవు యుగ సంబంధమై రాబోతున్నది ఏంటో, భయంకరమైన దినాలు ఎలా ఉంటాయో, రాకడ దినాలు ఎలా ఉంటాయో, ప్రభు రాకడ వచ్చినప్పుడు ఏం జరుగుతుందో, ఇడవబడిన వాడి గతి ఏమవుద్దో, ఎత్తబడిన వాడు ఎలా ఉంటాడో, ఇదంతా నువ్వు తెలుసుకున్న తర్వాత దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసుకొని, జరగబోతుంది ఏదో తెలుసుకొని, దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటంగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని నూతన పరుచుట బ్రతికించుట అసాధ్యం.
తప్పిపోయిన వారు
నెవర్. వీడిని బాగు చేయటం ఎవడి వల్ల కాదు. వీడిని దేవుడు మరలా బ్రతికించడు. నువ్వు బుద్ధిపూర్వకంగానే తప్పు చేస్తే బిడ్డలు శాపగ్రస్తులైపోతారన్న సంగతి తెలిసి నువ్వు తప్పు చేస్తే బిడ్డలు శాపగ్రస్తులైపోతారని చెప్పి ఆ అన్యాయంగా సంపాదన సంపాదిస్తే ఆ సంపాదనతో బిడ్డలు వర్ధిల్లుతారా? బిడ్డలు శాపగ్రస్తులు అవుతారన్న సంగతి తెలిసి ఆ పాపంలో ఉంటే, నువ్వు బుద్ధిపూర్వకంగానే పాపం చేస్తే దేవుడు నిన్ను నూతనపరుచుతాడా? నిన్ను జీవింపచేస్తాడా? నీకు వాక్యం తెలీదా? దేవుని వాక్యమును రుచి చూచిన తర్వాత, రుచి చూడక మునుపు, వాక్యం నీకు తెలియక మునుపు ఎన్నిసార్లు పడినా పతనమైపోయినా నిన్ను లేవనెత్తుతాడు. కానీ ఒక్కసారి దేవుని వాక్యాన్ని నువ్వు రుచి చూచిన తర్వాత తప్పిపోతే నిన్ను నూతనపరచడం అసాధ్యం. నీకు నీవుగా రొమ్ములు కొట్టుకొని ఏడిస్తే తప్ప నూతనపరచడం అసాధ్యం. పై వచనం కూడా చూడండి, ఒకసారి వెలిగించబడి
పరలోక సంబంధమైన వరమును రుచి చూచి
4వ వచనం, 6వ అధ్యాయం 4వ వచనం.
ఒకసారి వెలిగింపబడి
ఒకసారి దేవుని వాక్యము చేత ఆత్మ చేత వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివాడు అయ్యావు నీవు.
పరలోక సంబంధమైన వరమును రుచిచు పరిశుద్ధాత్మలో పాలివారై
మరి ఇప్పుడు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే ఇది రెండవసారి చెప్పండి చనిపోవటం. ఈ రెండవసారి చచ్చిన తర్వాత దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మరలా ఎక్కడైనా చిగురిస్తుందేమో అని చూస్తాడు కొంతకాలం. వెంటనే తీసేయడు, వెంటనే తీసేయడు. రెండోసారి నువ్వు బుద్ధిపూర్వకంగా రక్షింపబడిన తరువాత ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివాడవై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత నువ్వు తప్పిపోతే రెండవసారి చచ్చినట్లు. ఈ రెండవసారి చచ్చినప్పుడు నువ్వు బుద్ధిపూర్వకంగా కావాలనే తాగుతూ, కావాలనే తిరుగుతూ, కావాలని తప్పు చేస్తూ, కావాలని ఎంజాయ్ చేస్తే నిన్నైనా నన్నైనా కొంతకాలం ఉండనిస్తాడు. ఎంతకాలం? ఉన్న కాయలు రాలే వరకు, చెట్టునున్న ఫలములు లేకుండా పోయే వరకు. కాస్తో కూస్తూ ఇప్పుడు భక్తి ఏడి చచ్చిందిగా, అదంతా రాలిపోవాలి. ఆ ఆకులు రాలి, కాయలు రాలి, ఇక ఫలములు లేకుండా, ఆకులు లేకుండా పూర్తిగా ఎండిపోయి, ఇక దేవునికి దూరమైపోయి, ప్రార్థన చేయలేకుండా, ప్రతిష్టత, సమర్పణ, వైరాగ్యము నుండి పూర్తిగా తొలగిపోయి, దేవునికి దూరమైపోయి, సహవాసానికి దూరమయ్యి, పళ్ళకు దూరం, అన్నిటికీ దూరమై, దేవుని సహవాసాన్ని కోల్పోయి, నీలో ఉన్న ఆకులు రాలి, కాయలు రాలి, ఫలములు లేకుండా ఎండిపోయే వరకు చూస్తాడు. ఇక నువ్వు పూర్తిగా దేవుని మందిరానికి ఎక్కొట్టానికి ప్రయత్నం చేసే వరకు చూస్తాడు. ఇక ప్రార్థన చేయటానికి నీకు మనసు లేకుండా అయిపోయే వరకు చూస్తాడు. ఇక కాయలు రాలి, ఫలములు లేక అంత అయిపోయిన తర్వాత ప్రభువు తీర్పు వస్తుంది. ఏమని? దాన్ని వేళ్లతో సైతం పెళ్ళగించండి. చెప్పండి, ఎక్కడ మాట్లాడరే? వేళ్లతో సైతం తీసేయమంటున్నాడు దేవుడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒకసారి ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటాడు దేవుడు. మీకు చాలాసార్లు, కొన్ని వందల వేల సార్లు ప్రసంగం చెప్పారు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటాడు దేవుడు. దాన్ని ఫలిస్తుందని, కానీ ఫలములు కాయలు, ఫలములు ఫలించలేదు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆ చెట్టును నరికించి వెయ్యి అన్నాడు. హలో హలో చెప్పాలి. ఆ చెట్టును నరికించేయి అన్నాడు. నా వైపు చూడండి, ఆ చెట్టును నరికించి వేయమన్నాడు. చెట్టు నరికిన తర్వాత ముద్ద ఎక్కడుంటుంది? చెట్టు నరికితే ముద్దు ఉంటుందా? అది ఎక్కడుంది? భూమిలోనే ఉంది. ఆ అంజూరపు ద్రాక్ష తోటలో ఉన్న అంజూరు ఫలించకపోతే దాని చెట్టును మాత్రమే నరకమన్నాడు, మొద్దును ఉండనిమ్మన్నాడు, వంశాన్ని ఉండనిమ్మన్నాడు. దేవుడు వంశాన్ని ఉండనిమ్మన్నాడు. అదేగా కాయింది, కాయిందని దాన్ని తీసే. వాళ్ళ వంశం ఉండాలన్నాడు, వాళ్ళ పిల్లలు ఉండాలన్నాడు, నెక్స్ట్ జనరేషన్ ఉండాలన్నాడు. వాడేగా ఎండిపోయింది, వాడేగా ఫలం రాంది అని మాత్రం నరికేయను. కానీ 2 సార్లు చచ్చిన దానికి వచ్చిన తీర్పు ఏంటో తెలుసా? నరికించి వెయ్యి కాదు, వేళ్లతో పెల్లగించబడింది. అంటే నెక్స్ట్ జనరేషన్ ఉండదు. నెక్స్ట్ జనరేషన్ ఇక దేవుని సన్నిధిలో కనపడరు. ఉంటే శరీర సంబంధులు ఉంటారేమో. నెక్స్ట్ జనరేషన్ వారు దేవునిలోకి వచ్చే అవకాశం ఉండదు. వారు దేవుని తట్టు రారిక. వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ లోకంలో కలిసిపోతారు. వేళ్లతో సైతం పెళ్ళగిస్తే నెక్స్ట్ వాళ్ళు కన్నబిడ్డలు ఎవడు మరలా మారు మనసు పొందడు. వారి కన్నబిడ్డలు ఎవడు దేవుని సన్నిధిలో కనబడడు. వారి కన్నబిడ్డలు ఎవడు కూడా పరలోక రాజ్యానికి వారసులు కాదు. వేళ్లతో సైతం పెళ్ళగించబడ్డారు. వాళ్ళ సంతానములో ఒక్కడు కూడా దేవుని సన్నిధిలో కనపడడు, దేవుని కట్టుకట్టబడడు. 2 మార్లు సస్తే నీతోనే పోదు. నీ జనరేషన్ మీద కూడా, నీ వంశం మీద కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. నువ్వు తప్పు చేస్తే నీతోనే ఊరుకుంటాడు, నువ్వు ఫలించకపోతే నీతోనే ఉంటాడు. కానీ నువ్వు 2 మార్లు చస్తే నీ వంశాన్ని కూడా తన సన్నిధి నుండి వెలివేస్తాడు. నెక్స్ట్ జనరేషన్ ఎవరు? నీ పిల్లలు కనపడరు, దేవునితో కనపడరు, లోకంలో కనపడతారు, తాగుబోతులుగా కనబడతారు, దరారులుగా కనబడతారు, వ్యభిచారులుగా కనబడతారు, విగ్రహారాధికుల్లా కనబడతారు. విగ్రహం వెళ్తుంటే దాని ముందు డప్పులు కొట్టోళ్ళ కనబడతారు. జీవము గల దేవుని సన్నిధిలో కనబడరు. వేళ్లతో సైతం పెళ్ళగించబడ్డారు. అలా వేళ్ళు కూడా మందిరంలో ఉండవిక. ఎందుకండి కొన్ని కుటుంబాలు నెక్స్ట్ జనరేషన్ వారి పిల్లలు మందిరంలో కనపడరు? 2 మార్లు చచ్చిన చెట్లు అవే.
వాళ్ళ తల్లి బాగానే ప్రార్థన చేసేది, వాళ్ళ తల్లి మధ్యలో ప్రార్థనలోకి వెళ్ళిపోయింది, వాళ్ళ తల్లిదండ్రుల మధ్యలో దూరం అయిపోయారు దేవునికి. వాళ్ళ పిల్లలు కూడా కనబడతలేదు ఏంటి దేవునిలో? వేళ్లతో సైతం దేవుడు పెళ్ళగించేశాడు. నువ్వు 2 మార్లు చేస్తే నీతో పోదు, వేళ్లతో సైతం నీ వంశం మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. నీ సంతానంలో ఎవడు దేవునికి సంబంధించిన వాడు ఉండడు, దేవునికి మొక్కేవాడు ఉండడు, పరలోకానికి వెళ్ళేవాడు ఉండడు, జీవము గల దేవుని సన్నిధిలో మోకాళ్ళునే వాడు ఉండడు. నీ నెక్స్ట్ జనరేషన్ మీద అది పడిపోతుంది. నీ సంతానమే దేవుని సన్నిధిలో ఉండరు. ఈ దుస్థితి నీకు కావాలా బిడ్డ? నేను పాత నిబంధన సత్యం చెప్పలా, క్రొత్త నిబంధన సత్యమే చెప్పాను. ఒక వచనంలోండే మాట్లాడాను. 2 మార్లు చచ్చిన చెట్టు వేళ్లతో సైతం పెళ్ళగించబడింది. తర్వాత నువ్వు నెత్తి నోరు కొట్టుకుని నీ బిడ్డలు కనబడరు దేవుని సన్నిధిలో. నేను అంటాను, కయీను దేవుడు వెలివేశాడు సన్నిధిలో నుండి, ఇంకెట్ట కనబడతాడు? కనబడతాడా? నేను అంటాను, ఏ పాస్టర్ గారైన సేవకుల మీటింగ్లు ఇదే చెప్తా నేను. అరే, ఎవడన్నా సన్నిధికి దూరం అయితే ఆడు కోసం మీరు బాధపడ కాకుండా దేవుడు వాడిని సన్నిధి నుండి వెలివేశాడు. మనమేం బాధపడితే తిరుగు. యోనాను తన సన్నిధిలో ఉండి దేవుడు వెలివేశాడట. ఎందుకంటే ఆయన సన్నిధిలో నిలవలేకపోతున్నాడంట. యోనా గ్రంథం చదవండి మీరు ఇంటికి వెళ్ళి. దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నాడంట ఈ కాళ్ళు. దేవుడు చూశాడు, ఎంతసేపు నిలబెడతాడు, వెలివేశాడు, సన్నిధి నుండి వెలివేశాడు యోనాను. ఎందుకయ్యా యోనాను వెలివేశావు? ప్రవక్త కదా. దేవుని సన్నిధిలో నిలవటల్లా ఆయన కాళ్ళు దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నాడట. దేవుని సన్నిధిలో నిలిస్తే ఆ దుష్టులతో సహవాసం కుదరదు. దేవుని సన్నిధిలో నిలిస్తే ఆ త్రాగుబోతుల విందులు కుదరదు. దేవుని సన్నిధిలో నిలిస్తే ఆ అన్యాచారాలు చేయటం కుదరదు. దేవుని సన్నిధిలో చేస్తే ఎక్స్ట్రా వస్త్రధారణ కుదరదు. దేవుని సన్నిధిలో నిలిస్తే నియమాలు, నిబంధనలు, కట్టుబాట్లు, యాజకుని గద్దింపులు, ఆ శ్రమటోర్పులు, సేవకుడి అల్లర్లు సహించలేము. దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నాడు. దేవుడు చూశాడు, పోరా, వెలివేశాడంట దేవుడు యోనాను. ప్రవక్తనే వెలివేసిన దేవుడు నా దేవుడు. నాతో నీతో రాజీ పెట్టుకోడు. నీవు ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నిలవటానికి నీ కాళ్ళు ఉండవో నిన్ను వదిలేస్తాడు. ప్రార్థన చేయటానికి నీకు మనసు ఉండదో నిన్ను రానివ్వడు.
బుద్ధిపూర్వకంగా నువ్వు పాపంలోనే ఉంటే కాయలు రాలి, ఆకులు రాలి, ఫలములు రాలి, ఆకులన్నీ రాలిపోయిన దాకా చచ్చిన స్థితిలోనే ఉంటే ఒకరోజు వేళ్లతో సైతం దేవుడు పెళ్ళగిస్తాడు. నీ నెక్స్ట్ జనరేషన్ దేవుని సన్నిధిలో ఉండరు. ఇది నీకు అవసరమా? నీ పిల్లలు నరకానికి వెళ్ళాలా? నరకంలో కాలుతుంటే నువ్వు పరలోకంలో భక్తి పరురాల్లాగా ఆనందిస్తావా? రెండు మార్లు చస్తావా నీవు? రెండు మార్లు చచ్చిన చెట్టు వేళ్లతో సైతం పెళ్ళగించబడింది. ఇంకా వేళ్లతో పెళ్ళగించమన్న తీర్పు నీ మీదకు నా మీదకు రాలేదు. ఇంకా ఉండనిచ్చాడు. చచ్చిన రెండు మార్లు చచ్చినా ఉండనిచ్చాడు, ఉండనిచ్చాడు. ఇక ఆకులు రాలుతని ఒక్కొక్క ఆకు ప్రార్థన నడిపింపు రావట్లేదయ్యా అంటున్నావు చూడు, అదే ఆకులు రాలటం. ఎందుకో మందిరానికి వెళ్ళాలన్న ఫీలింగ్ వస్తుంది కానీ అయ్యా వెళ్ళలేకపోతున్నానయ్యా. ఇదే ఆకులు రాల్చటం. కానుకియ్యాలన్న మనసుంది కానీ ఇత్తానికి లేవయ్యా, అన్నిటికీ ఉన్నాయి, దేవునికి కానుకేటకు లేవు. కాకులు రాలటం ఇదే, రాళ్ళు మొదలైంది. ఉపవాసం ఉండాలని ఉంది కానీ అయ్యా ఉప్మా తినేతనా చపాతీ తినేతనా అయిపోయింది. ఇంకా నీకు ఉపవాసం ఉండేదేంటే బాబు? ఉప్మా చపాతీ ఇంకేంటి ఉపవాసం? 3 సార్లు ఇంత అచ్చమైన పాలతో పెట్టుకున్న టీ, ఈ పాలు తాగినట్టుగా కుడి తాగినట్టుగా ఇంకో ఉపవాసం ఏముంటుంది? ఉపవాసం ఉండాలని ఉందయ్యా, ఉండలేకపోతున్నా, ఆకులు రాలు చేస్తున్నాను. ప్రార్థన రావాలన్న ఫీలింగ్ ఉంది, రాలేకపోతున్నా. మిగతా వాటిలన్నిటికీ వెళ్ళొచ్చు, ప్రార్థనకు మాత్రం చాలా ఆటంకాలు వస్తాయి. ఆకులు రాల్చడం అంటే ఇదే వ్యవహారం. ఆకులు రాల్చేస్తున్నావు. ఆకులు రాలి కాయలు రాలి ఫలములు లేకపోయిందా, అంతా అయిపోయిందా, అప్పుడు అంటాడు దేవుడిక వెళ్ళదు. అదంతా జరగక మునిపే నీ మీదకు నా మీదకు దేవుడు వేళ్లతో పెళ్ళగించండి. నెక్స్ట్ జనరేషన్ కూడా, నెక్స్ట్ జనరేషన్ వాడు వంశంలో భవిష్యత్ కాలంలో ఎన్నడెవడు నా సన్నిధి కనబడకూడదన్న తీర్పు దేవుని యొద్ద నుండి వచ్చే వరకు మనం ఉండకుండా ఇప్పుడే మేల్కొందముగాక. ఇప్పుడే మేలుకొని ఒక ప్రార్థన చేయండి. ఇంకా దేవుడు నిన్ను పెళ్ళగించలా, 2 సార్లు చచ్చావు అయినా పెళ్ళగించలా. ఆకులు రాలుతున్నావని ఇంకా ఓపిక పడుతున్నాడు దేవుడు. ఆకులన్నీ రాలక మునుపు, ఫలములన్నీ రాలక మునుపు, ఒకరోజు పూర్తిగా నువ్వు దేవునికి దూరము కాక మునుపే, ఇప్పుడే తీర్పు నీ మీదకు రాక మునుపే, ఇప్పుడే నువ్వు ఒక ప్రార్థన చేయాలి.